ఆఫ్టర్ కోవిడ్ తర్వాత కూడా కొద్దిగా ఈ ఇన్ఫెక్షన్స్ కానీ lung హెల్త్ డ్యామేజ్ అవుతుంది అని అంటున్నారు. అది మళ్ళీ ఆ వ్యాక్సిన్స్ వల్లనే ఎఫెక్ట్ అవుతున్నారు అంటున్నారు కదా, అది ఒక రకంగా నిజమనాలా లేకపోతే జస్ట్ మిత్ అనుకోవచ్చా?
లేదండి, అట్లీస్ట్ ఏమైందంటే కొంతమందికి ఈ కోవిడ్ తర్వాత ఏమైంది, కొంతమందికి ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో వ్యాక్సిన్స్ కంటే ఏంటంటే వాళ్ళ డిజీజ్ సివియారిటీ బట్టి కొన్ని లంగ్స్ డ్యామేజ్ అయినాయి.
అవును.
సో కొంతమందికి ఏంటంటే ILDs, interstitial pulmonary fibrosis develop అయింది. సో ఆ ఫైబ్రోసిస్ ఏంటంటే వన్స్ ఆ ఫైబ్రోసిస్ అయితే ఇది ఇర్రివర్సిబుల్ అనమాట. అది హార్డ్లీ ఒక 1-2% మెంబర్స్కి వచ్చింది.
అవును.
సో ఇంత 100% పీపుల్లో 1-2%కి మనం కన్సిడర్ చేయం.
అవును.
సో కాంప్లికేషన్స్ ఏ డిజీజ్ కన్నా వస్తుంది, అలాగనే ఓన్లీ కోవిడ్కి వచ్చింది లేదంటే ఓన్లీ న్యూమోనియాస్కి వస్తుంది అన్న అలా కాదు. సో కాంప్లికేషన్స్ ప్రతి డిజీజ్కి ఉంటుంది. ఆ 1% మనం పెద్దగా చేసి చూస్తున్నాం అంతే.
అవును.
సో ఎప్పుడైతే ఈ ఫైబ్రోసిస్ వచ్చిందో వాళ్ళకి ఏంటంటే సివియారిటీ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో వాళ్ళకి లాంగ్ టర్మ్ ఆక్సిజన్ మీద ఉండటము, లేదంటే పద్దాక ఆయాసం ఉండటము, లేదా ఇంట్లోనే ఆక్సిజన్ పెట్టుకొని ఉండడం, అట్లాంటివన్నీ ఉంటాయన్నమాట.